ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే 2026 సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా, ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు. శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శనీశ్వరుడి యొక్క దృష్టి, వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం. వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము, వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి, తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారరీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టి యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వృషభ రాశి జాతకులకి 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఎటువంటి శనీశ్వర ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నారు. వివిధ గ్రహాలంతా కూడా రాజయోగ కారణంగా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. వృషభ రాశి జాతకులకి ప్రధానంగా శని భగవానుడు అంతా కూడా యోగకారకుడు, మిత్రగ్రహం కావున ప్రధానంగా శనీశ్వరుడికి, బృహస్పతికి, శుక్రుడికి, అంగారకుడికి, రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. తద్వారా జన్మజాతకంలో ఉండే శనీశ్వర గ్రహదోష నివారణ అవుతుంది. గోచారరీత్యా కూడా ఈ సంవత్సరంలో 2026లో మీకంతా కూడా జనవరి నుంచి ఏప్రిల్ దాకా మిశ్రమైన ఫలితాలు, మే నుంచి నవంబర్ దాకా అంతా కూడా రాజయోగ కారణంగా మారబోతుంది. ప్రధానంగా జూన్ 14 తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది, రాజయోగంలో మార్పు జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడంతా కూడా బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల రాజయోగ కారణమవుతుంది. సూర్యనారాయణ స్వామి వారికి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. నవగ్రహాలకి అభిషేకం చేసుకోవాలి. రావి చెట్టు, వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర ప్రతినిత్యం కూడా 11 ప్రదక్షిణాలు, 27 ప్రదక్షిణాలు చేసి చక్కెర, బెల్లం అంతా కూడా సమర్పించి చీమలకి ఆహారంగా పెడుతూ ఉండడం వల్ల రుణబాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. మీ జన్మజాతకానికి ఈ యొక్క దత్తనాడి ప్రకారంగా జాతకరీత్యా పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున మీ జన్మజాతకం అంతా కూడా మా ద్వారా మీరంతా కూడా విశ్లేషణ చేయించండి. తద్వారా రాజయోగం కలుగుతుంది. మా పీఠం ద్వారా మీకంతా కూడా ఈ యొక్క జపము హోమాది కార్యక్రమాలు, విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి విశేషమైన పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రాజశ్యామల యజ్ఞాకృతులు కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించి మీకంతా కూడా జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలుగుతుంది, శనీశ్వర దోష నివారణ కలుగుతుంది. తద్వారా అపమోచ దోష నివారణ కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, రాజయోగ కారణమవుతుంది. కర్మఫలదాత అయిన శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు అవుతాడు. వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కారణమవుతుంది. ప్రధానంగా ఉద్యోగంలో మార్పు జరగాలన్నా శనీశ్వరుడు అనుగ్రహం కావాలి. కర్మఫలదాత అంతా కూడా పుణ్యకర్మలు ఇచ్చే విధంగా మారడం జరుగుతుంది. ప్రధానంగా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో మే నుంచి నవంబర్ దాకా రాజయోగ కారకుడుగా మారబోతున్నాడు. ప్రధానంగా బృహస్పతి మార్పు, శుక్రుడి యొక్క మార్పు మరియు శనీశ్వరుడి యొక్క మార్పు అంతా కూడా రాజయోగంగా మారుతుంది. ఇక్కడ సూర్య భగవానుడు మాత్రం ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ధనస్సు రాశి నుంచి మేషరాశి దాకా మార్పు చెందేదాకా, అంటే 4 నెలలు 5 నెలల దాకా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి. మేషరాశిలో ఎప్పుడైతే సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుందో, బుధాత్యోగంలో మార్పు జరగడం వల్ల రాజయోగ కారణమవుతుంది. మీకంతా కూడా మంచి లాభాలకు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగ కారణమవుతుంది. శుక్రుడు, అంగారకుడు, బుధ భగవానుడు, బృహస్పతి అంతా కూడా యోగకరంగా మారడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర ప్రీతికరంగా శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిరాదేవి శాంతి హోమాది కార్యక్రమాలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు బృహస్పతి ప్రీతికరంగా చేసుకోవడం వల్ల గురుకటాక్షం లభిస్తుంది. దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగ కారణమవుతుంది. శనీశ్వరుడు అంతా కూడా రాజయోగంగా మారబోతున్నాడు. కావున విశేషంగా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం, శని త్రయోదశి రోజున విశేషంగా వీరంతా కూడా జపము దానాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. కూష్మాండ దానము, తిలదానం చేసుకోవడం, నల్లటి వస్త్రానంతా కూడా బ్రాహ్మణత్వానికి దానం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది, రాజయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా మీరంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా అన్నాభిషేకం చేయించడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీ సూక్త విధానంగా జపము హోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించండి. శ్రీ సూక్త పారాయణం అంతా కూడా చేయించండి. వేద బ్రాహ్మణత్వంతో జాతకరీత్యా ఎటువంటి దోషాలున్నా కానీ పరిహారం జరుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. మేమంతా చేసే విశేషమైన హోమాల్లో మీరు పాల్గొనడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. రాజశ్యామల యజ్ఞకృతులు కానీ, కమలాత్మిక దేవి మూలమంత్ర సహితంగా శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క మూలమంత్ర సహిత హోమాలన్నీ కూడా విశేషమైన హోమాలు ఆకస్మిక ధనలాభం రాజయోగ కారణమవుతుంది. రాజశ్యామల యజ్ఞాల వల్ల మీకంతా కూడా విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది, ధనప్రాప్తి లభిస్తుంది, ధనయోగం సిద్ధిస్తుంది. కావున ఈ పరిహారాలన్నీ కూడా జన్మజాతకం చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః.
మీనరాశి జాతకులకి గోచార రీత్యా 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావం ఏ రకంగా ఉంటుంది, వివిధ గ్రహాలంతా కూడా ఏ రకంగా యోగిస్తున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది. జనవరి నుంచి డిసెంబర్ దాకా మీకు సంపూర్ణ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ కర్మఫలదాత ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తరచుగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం, శనివారం శనిహోరంలో అంతా కూడా తిలదానం చేసుకోవడం బ్రాహ్మణత్వంకంతా కూడా చెప్పదగిన సూచనగా చెప్పడం జరుగుతుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి, రాజయోగ కారణమవుతుంది. శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి మే దాకా మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. మే 15వ తారీఖు తర్వాత నుంచి మీకు రాజయోగ కారణంగా సూర్య భగవానుడంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు, బుధాదిత్య యోగంలో మరియు అంగారకుడితో పాటు త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. ఇక్కడ బృహస్పతి, అంగారకుడు మరియు బుధ భగవానుడు వల్ల, సూర్య భగవానుడు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలకంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి. ప్రధానంగా విశేషంగా శనీశ్వర ప్రీతికరంగా జపం చేయించడం, తిలదానం చేసుకోవడం వల్ల అపమృత్యు దోష నివారణ కలుగుతూ ఉంటుంది. అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మే నుంచి ఆగస్టు దాకా విపరీత ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దేవీ ఖడ్గమాల స్తోత్రం పఠనం చేసుకోండి. మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం, ఈ యొక్క తామర పూలతోటి మల్లెపూలతోటి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం అంటే అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, విశేషమైన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి, IT రంగంలో వారికి మంచి ఫలితాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధిస్తాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీ యొక్క ప్రతిభ అంతా కూడా ప్రాముఖ్యత లభిస్తుంది. విశేషమైన పొలిటికల్ రంగంలో వాళ్ళకి మంచి రాజకీయంగా ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు, కర్మఫలదాత, కర్మ ఫలితాన్ని అంతా కూడా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి మీరంతా కూడా పుణ్యకర్మలు చేయండి, దైవికమైన కర్మలు చేస్తూ ఉండడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శనీశ్వర గ్రహదోష నివారణ అవుతూ ఉంటుంది. ప్రధానంగా ఉలవలు, మినువలు మరియు బొబ్బర్లు అంతా కూడా శనగలన్నీ కూడా గోమాతకి నానబెట్టినవన్నీ కూడా సమర్పిస్తూ ఉండడం, పచ్చిక తెలకబెట్టి గ్రాసమంతా కూడా సమర్పిస్తూ ఉండడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతూ ఉంటుంది. విశేషంగా అంతా కూడా శనీశ్వర గ్రహదోష నివారణ అవుతుంది. ప్రధానంగా శరీరం అంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది. జాయింట్ పెయిన్స్ కానీ, నడునొప్పి కానీ, శిరోభారం కానీ ఉంటూ ఉంటుంది. శనీశ్వర ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది. విశేషంగా ఈ యొక్క కాల్షియం కంటెంట్ తగ్గడం కానీ, డి విటమిన్ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది. మీరు ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా మృత్యుంజయ జపాది కార్యక్రమాలు, భస్మాభిషేకం చేసుకోవడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవాయ నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజసే నమః, సర్వలోక పితామహాయ నమః, సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమః ఇటువంటి నామాలతోటి సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉండండి. ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్ట ప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. స్టాక్ ఎక్స్చేంజ్ లో మీరంతా కూడా మే నుంచి ఆగస్టు దాకా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, విశేషమైన ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది. గ్రహాలు 5 గ్రహాలంతా కూడా యోగకరంగా మారబోతున్నాయి, విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. మంచి శుభవార్తనంతా కూడా మధ్యమంలో అంటే సంవత్సరం మధ్య భాగంలో అంతా కూడా మీరు వింటూ ఉంటారు. ప్రధానంగా ద్వితీయార్థంలో అంతా కూడా వింటూ ఉంటారు. కావున మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, మంచి గృహయోగం సిద్ధించడం కానీ, స్థిరాస్తి లభించడం కానీ, భూమిని కొనడం కానీ, అమ్మడం కానీ, చేయడం కానీ, గృహయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి. విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి, ఆకస్మిక లాభం, ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది. విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదానం చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా IT రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. విద్య కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రథమార్థంలో సూర్య భగవానుడు స్వల్పంగా నీచ స్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జనవరి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితోటి కలయికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా. తర్వాత మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరడం జరుగుతుంది. మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం, మీరంతా కూడా తిలహోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, శత్రు సంహార భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, కమలాత్మికా దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి, అభిషేకాలు చేసుకుంటూ ఉండండి. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీయానం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహుకి, అంగారకుడికి, బుధ భగవానుడికి, శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ 14వ తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు. బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది.